నటిపై అత్యాచారం కేసులో కేరళ నటుణ్ణి అరెస్ట్ చేసేందుకు పోలీసులు రెడీ అయ్యారు. ఇప్పటికే ఆయన ముందస్తు బెయిల్ను కేరళ హైకోర్టు తిరస్కరించింది. ప్రస్తుతం ఆయన ఎక్కడ ఉన్నారో తెలుసుకోవడానికి వీలుగా లుకౌట్ సర్క్యులర్ను జారీ చేసింది. రెండు వేల పదహారు తిరువనంతపురంలోని ప్రభుత్వ హోటల్లో సిద్దికి తనపై అత్యాచారానికి పాల్పడ్డాడని ఓ నటి ఇటీవల ఫిర్యాదు చేశారు. తొలుత సదరు నటి ఈ ఘటనపై ఫిర్యాదు చేయకూడదని భావించారు. గత నెల జస్టిస్ హేమా కమిటీ నివేదిక సమర్పించడంతో ధైర్యంగా ముందుకొచ్చారు. మలయాళం సినీ పరిశ్రమలో మహిళలపై వేధింపులను నివేదికలో ప్రస్తావించారు. మాజీ నటీమణులు తమ చేదు అనుభవాల్ని పంచుకోవాలని ప్రోత్సహించారు. ఈ క్రమంలోనే తనకు తమిళ చిత్రంలో పాత్ర ఇప్పిస్తానని, అందుకు ప్రతిగా కోరికలు తీర్చాలని సిద్దికి డిమాండ్ చేశాడని సదరు నటి ఆరోపించారు. అందుకు తాను నిరాకరించగా అతడు అత్యాచారానికి పాల్పడ్డాడని తెలిపారు. ఇటీవల మలయాళ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కు జనరల్ సెక్రటరీగా సిద్దికి ఎంపికయ్యారు. అతడిపై లైంగిక ఆరోపణలు తెరపైకి రావడంతో రాజీనామా చేశారు. తనపై ఆరోపణలు చేసిన నటి రెండు వేల పంతొమ్మిది నుంచి వేధిస్తోందని సిద్దికి ప్రత్యారోపణలు చేశారు. రెండు వేల పదహారులో తాను ఒక థియేటర్లో ఆమెతో అసభ్యంగా ప్రవర్తించినట్లు ఆరోపించిందని హేమా కమిటీ రిపోర్ట్ వచ్చిన తర్వాత అత్యాచారం చేసినట్లుగా మార్చి చెప్తోందన్నారు. ఫిర్యాదు చేసిన నటి ఈ కేసు దర్యాప్తులో సిట్ తీరును ఎండగట్టారు. నిందితుడికి ఆధారాలు నాశనం చేసేందుకు తగిన సమయం లభించిందని అన్నారు.